Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు madugula sivaprasad గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మధ్యకాలంలో అందరూ ఆర్థిక ఇబ్బందులతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖర్చులు పెరిగిపోతున్నాయి, డబ్బులు తక్కువైపోతూ ఉన్నాయి. దాని ద్వారా చిన్న చిన్న అప్పులు చేస్తున్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా అప్పులు చేసుకొని ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఒక మంచి రెమెడీ చెప్పండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, ధనము రావాలి అని అనుకుంటున్నప్పుడమ్మా ముందు మొట్టమొదట చేయాల్సినటువంటిది ఏమిటంటే ఇల్లు శుచి శుభ్రత అనేది అవసరం. మన మనస్సు ఎంత చిత్తశుద్ధిగా స్వచ్ఛతగా ఉంటామో ఇల్లు కూడా శుచి శుభ్రత అనేది అవసరం. ధనము ఇంటికి రావాలి అంటే మరి ధనలక్ష్మీదేవి మన ఇంటికి రావాలి అన్నప్పుడు ఇల్లు ఎలా ఉండాలి అనేటువంటిది ఒకటి. అయితే మరి మేమంతా గురువుగారు ఇల్లు బాగా పెట్టుకోలేదా, రోజు కసువులు దోసుకుంటున్నాము, రోజు ఇల్లు అలుక్కుంటున్నాము, చేసుకుంటున్నాము అని అంటున్నారు. కొంతమంది అపార్ట్మెంట్స్లో దేవుడి పూజ చేసుకోవడానికి సవ్యముగా లేక ఎక్కడో ఒక చోట అనుకూలము అనేటువంటిది పెట్టుకొని చేస్తూ ఉన్నారు. ఎక్కడంటే అక్కడ పెట్టుకొని చేస్తే కూడా అది అసౌకర్యమే, దానివల్ల మంచి ఫలితాలు రావు. మరి లేనప్పుడు ఏం చేస్తాం గురువు గారు అనేటువంటిది ఉంటుంది. అయితే చూసుకోవాలి, ఉన్నంతలో ఏమిటి ఉపయోగం, ఎక్కడ పెడితే బాగుంటుంది అని చూసుకొని ఉన్నంతలో చేసుకుంటే సంతోషం. విగ్రహాలు పెట్టుకోనక్కర్లేదు, దేవుడి పటం పెట్టుకొని పూజ చేసినా మంచిదే ఒకటి. అయితే ఈ ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ శాతం తొలగిపోవాలి, మేలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్లకు శాస్త్ర ప్రామాణికమైనటువంటివి చెప్పాలి ఎప్పుడు కూడా. ఏవి చెప్పినా ఒక మంగళవారము శుక్రవారము ఈ రెండు రోజులు ధనం అంటే ఏమిటి? ధనలక్ష్మి.
అవును,
లక్ష్మీదేవి అంటే స్త్రీ స్వరూపం. ఎన్ని మాట్లాడినా అమ్మవారి అనుగ్రహం మనకు కలగాలి అనుకున్నప్పుడు మామూలుగా ఈ లలితా సహస్రనామ పారాయణం అని ఉన్నది. లలితా సహస్రనామ పారాయణము నోటికొచ్చిన వాళ్ళు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. కానీ మంగళవారము శుక్రవారము గనక లలితా సహస్రనామ పారాయణము మనము రోజు వింటున్నాము అంటే ప్రతి వారము శ్రద్ధగా వింటూ ఆ విన్న తర్వాత చిత్తశుద్ధిగా వినాలి, దాన్ని ఆద్యంత పర్యంతం వినాలి. అక్కడ పెట్టి మన పని మనం చేసుకుంటూ ఏదో ఇంట్లో అలా వస్తుంది కదా సౌండ్ సరేలే అనుకుంటే అది అట్లాగే ఉంటుంది. నీకు రానప్పుడు అది దాంట్లో పెట్టుకొని అక్కడ అమ్మవారిని నిరంతరము ఆరాధిస్తున్నట్టుగా ఆ కాసేపు గనక అమ్మవారి ఎందే ధ్యానము పెట్టి ఉంటే మేలు జరిగేదానికి ఎక్కువ అవకాశాలు. రెండవ విధానం ఏమిటి, అంతా అయిన తర్వాత 2 తమలపాకులు ఒక్కలు అక్కడ పెట్టి తాంబూలం పెట్టి నమస్కారం చేసుకోవటం అమ్మవారికి. ఇది గనక చేస్తున్నారు అంటే కొన్ని వారాలు, ఒక 5 వారాలు, ఓ 9 వారాలు, 11 వారాలు అలా చేస్తూ వచ్చినారు అంటే ఖచ్చితముగా ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. కాస్త తొలగంగానే డబ్బు వచ్చింది కదా అని మానుకోరాదు, కంటిన్యూగా చెయ్యాలి. అమ్మవారు ఎప్పుడు ఇవ్వాలనో అప్పుడు ఇస్తుంది. తొట్రుపాటుతనము తొందరపాటుతనం మంచిది కాదు. ఇది కాకుండా ఇంకొకటి ఏమిటి అంటే ఎటువంటి కార్యక్రమము చేస్తున్నా ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నముగా మనది సాగటానికి అని గణపతి పూజ చేస్తాం. ప్రతి మంగళవారము నాడు సాయంకాలము పూట, ఉదయం కాదు, సాయంకాలం పూట అంటే అర్థం ఏమిటి అంటే సాయంత్రము లక్ష్మీ సంచార సమయము ఒకటి, అసుర సంధ్య వేళ తథాస్తు దేవతలు పైన ఉంటారు అనేటువంటిది ఒకటి మనకు ఉన్నది శాస్త్రం.
అవును గురు.
అలా సాయంకాలము పూట పసుపుతో గణపతిని చేసుకొని గణపతి అష్టోత్తరము గనక చేసుకుంటున్నాము అంటే ఖచ్చితముగా భగవంతుడు అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకు ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితముగా తొలగిపోతాయి. మనకు కావాల్సినటువంటి పనులు జరుగుతాయి, సమయానికి ధనం అందుతుంది, లోన్లు ఇట్లాంటివి ఏమన్నా రావాల్సి ఉంటే కూడా రావటం మొదలవుతాయి. ఖచ్చితంగా మేలు జరుగుతుందమ్మా. అయితే చేసుకునే దాన్ని బట్టి ఎవరు ఎలా చేసుకుంటారు, ఎంత చిత్తశుద్ధిగా చేసుకుంటారు, ఎంత పుణ్యప్రదంగా చేసుకుంటారు అనే దాన్ని బట్టి ఉంటుంది. మనస్సు పరిపరి విధాలుగా ఉన్నప్పుడు చేయలేము కదా గురువుగారు అనుకుంటారు. ఆ పరిపరి విధాలు దేనికి? డబ్బు కోసమే కదా. ఇది చేస్తే జరుగుతుంది అనేటువంటి భావన ఎప్పుడైతే మీకు కలుగుతుందో తప్పకుండా మేలు జరుగుతుంది.
చాలా మంది రెమెడీస్ చేసినా పని అవ్వట్లేదు అనుకుంటున్న వాళ్ళకి భక్తితో చేయకపోవడం కూడా కారణం కావచ్చు కదా గురుగారు.
అంతే కదమ్మా. ఇప్పుడు మేము చాలా భక్తితో చేసినామని అనుకుంటుంటారు. అలా కూర్చోగానే అది వాళ్ళ తప్పు కూడా కాదు, ఎవడో వస్తాడు మధ్యలో లేయాల్సి వస్తుంది.
<laughs>
సరిగ్గా చేసుకుంటున్నామన్నప్పుడే అన్ని అడ్డంకులు వస్తాయి.
అలా అడ్డగిస్తుంది ఫస్ట్. అందుకనే కొన్ని వారాలు లెక్క పెట్టుకోకూడదు. ఎందుకంటే మామూలుగా మనం చిత్తశుద్ధిగా ఏం చేస్తున్నామో అవే చూడాలి. చిత్తశుద్ధి కొన్ని అడ్డంకులు వచ్చి చేసినా కూడా మనం లెక్కేసుకొని చేసినా అయిపోయింది మీరు చెప్పిన వారాలు అంటారు. అలా కాదు, మీరు మీ మనస్సుకు చిత్తశుద్ధిగా ఎప్పుడు చేయగలిగినాము అనేటువంటి చూడాలి. మూడో వారం చిత్తశుద్ధి కలిగిందా, రెండో వారానికే కలిగిందా, లేదా మొదటి వారం నుంచి నేను శ్రద్ధగా చేసినాను గురువుగారు అంటారా? ఏదైనా ఎంత పాత్ర మనం తీసుకెళ్ళింటామో అన్ని నీళ్ళు వస్తాయి, సహజం కదా.
అంతే. అవును.
అందుకని మనం ఎంత చిత్తశుద్ధిగా చేసుకుంటే అది జరిగిండేదే గుర్తు. ఇందులో ఒకరి ప్రమేయం ఏం లేదు కదా, భగవంతుడు ఖచ్చితంగా మేలు చేస్తాడు.
మనకి మనకే తెలుస్తుంది.
చెయ్యందే అన్ని విఘ్నాలు ఎటువంటి కార్యక్రమమైనా మన వినాయకుడు పూజ ఎందుకు చేస్తున్నట్టు?
అవును.
మంగళవారం రోజు ఖచ్చితముగా వినాయకుడు అనుగ్రహిస్తాడు, మంగళప్రదముగా చూస్తాడు. చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందువలన ఇలా చేస్తే మేలు జరుగుతుంది. అది సాయంకాలము పూట. అలా అష్టోత్తరం అది చేసిన తర్వాత ఆ మరుసటి రోజు దాన్ని ఏం చేయాలి అని మళ్ళీ ప్రశ్న ఒకటి పుడుతుంది.
అవును.
దాన్ని తీసుకువెళ్ళి మరుసటి రోజు ఒక దేవాలయంలో, దగ్గరగా ఉన్న దేవాలయంలో ఆ ధ్వజస్తంభం దగ్గర పెట్టడం. ఇలా చేయాలి. లేదు అలా చేయడానికి అవకాశం లేదు అంటే మనం 9 సార్లు 11 సార్లు 11 వారాలు చేసిన తర్వాత అన్నీ తీసుకువెళ్ళిపోయి పెట్టడం, అలాగే ఉంచి ప్రతి వారము ఒకేసారి పెట్టుకోవడం, లేదా పారేటువంటి నీళ్ళల్లో వదిలేయటం, లేదా అది కూడా లేదు అంటే ఒక చిన్న ప్లాస్టిక్ టబ్బు లాంటిది తీసుకొని దాంట్లోకి వేసి బాగా కలిపేసి చెట్లకు పోసేసుకోవటం.
ఒకేసారి పెట్టడం.
ఇది పుణ్యప్రదమైనటువంటి విషయం. ఇది తల్లి ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా తొలగుతాయి గాక.
ఓకే గురుగారు, నమస్తే.
జయవస్తు.